హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. అడవుల్లో సంచరించే వనదేవతల్లా ఈ కోందు గిరిజనులు ఈరోజు మనల్ని కూడా వారితో వనవిహారం చేయించారు అండి. పచ్చని ప్రకృతిలో స్వేచ్ఛగా జీవించే వారి జీవన విధానం చూసేవారికి కొత్తదే, కానీ వారికి మాత్రం ఇదే దినచర్య. సో ఈరోజు మనం ఈ కోందు గిరిజనులు అడవుల్లో తిరిగి కట్టెల సేకరణ, అలాగే పచ్చిపప్పుతో కమ్మని వంట అయితే చూడబోతూ ఉన్నాము. ఆ వీడియో చివరి వరకు చూసి అడవి బిడ్డల సహజమైన జీవన సరళి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా వీడియో షేర్ చేసి నాకు హెల్ప్ చేయండి.
ఇది ఎవరిదో కొండ కంది చేను, భలే ఉంది చూడండి ఈ కొండ కంది చేను అయితే. వా, ఈ కొండ కంది చేనులో కాపల కోసం వేసుకున్నారు ఇది. కొమలమ్మ, ఓ కొమలమ్మ, ఇది ఎవరిది బడ్డీ? సత్యబాబు బడ్డా? అబ్బా భలే ఉంది చక్కగా. రాత్రులు కాపలకు వస్తున్నారేమో కదా. ఇదిగో ఎక్కడానికైతే ఇలాగా పైన ఎలా ఉందో చూడండి. అదిగో పడుకోవడానికి ఆ ప్లేస్ అయితే. కింద చక్కగా నెగడు. ఇగో ఇక్కడ మొక్కజొన్నలు అవి పెట్టుకున్నారు, విత్తనాల కోసం తెచ్చుకున్నాయేమో. బాగుంది చూడడానికి అయితే, బ్యూటిఫుల్గా ఉంది. ఇగో కొన్ని జనరల్గా వాడుకునేటువంటి చిన్న చిన్న గిన్నెలు ఎలా పెట్టుకుని ఉంచుకున్నారు, గ్లాసులు అవన్నీ. ప్రభాస్ వాళ్ళ చేనా ఇది దేవమ్మ? రాత్రులు వస్తున్నారా కాపలాకి?
వస్తున్నారని.
అబ్బా ఒక రోజు వీళ్ళతో పాటు నేను కూడా కాపలాకి రావాలి. వస్తాయా అడవి జంతువులు ఏమన్నా?
పందులు వస్తా, పందులు
అడవి పందులా? అబ్బో గొడ్డలు తెస్తున్నావు దేనికమ్మా?
పుల్లలు కొట్టడం తల్లి.
పుల్లలు నరుకుతారా? చూడండి ఫ్రెండ్స్, ఒక అడవి దాటుకొని వచ్చాము, కొన్ని చేలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో అడవి అనమాట. చక్కగా అదిగో చూడండి కొండవాగు ఎంత బాగుందో. కొండల్లో నుంచి వచ్చేటువంటి ఊట జల అన్నమాట. ఇలా ఉంటాయి అంటే ఈ చుట్టుపక్కల ఉండే అడవి జంతువులకు కానీ, లేకపోతే ఆ వీళ్ళు పశువుల్ని అడవికి తోలుకొస్తారు కదండి, వాటికి కానీ దాహం తీర్చడానికి ఇవే అన్నమాట కొండ వాగులు. దేవక్కళ్ళు ఇలాగెళ్ళిపోయారా?
అరకరాలకి వెళ్తున్నారన్నయ్య
కర్రలుకా పుల్లలకా?
బుల్లలకి.
మరి బుట్ట పట్టుకొని వస్తున్నారు దేనికి బుట్ట?
కందులు కొని
కందులు కోస్తారా?
కందులు కోస్తామని చేను కాడ ఉన్నాయి కదా పచ్చి
ఎండిపోయినాయా పచ్చియా? పచ్చి కందులే. దేనికోసం అమ్మ పచ్చి కందులు?
కూరలకి నాన్న అన్నయ్య
కూర చేసుకుంటారా? బాగుంటాయా?
బాగుంటాయన్నయ్య.
కూర్చుండిపోయారు మొత్తానికి ఇక్కడైతే. సింగరమ్మ ఏటే అలవాటుపోయో కూర్చుండిపోయో,
అబ్బాయో ములుకులు బాధకి బాబు.
ముడుకులు నొప్పులు వస్తున్నాయా? మరి నీకెవడు రమ్మన్నాడు ఈ కొండకి?
ఏదో నాకే కర్ర పుల్లలకి వెళ్తున్నాము సెలతోనే
ఆహా, మరి ఊరు దగ్గరలో దొరకవా?
దొరకదు.
మొత్తానికి కొమలమ్మ వాళ్ళ చేలోకి అయితే వచ్చేసామండి మనం. కందులు ఏరడానికి అనేసి అన్నావు, ఇవేనా?
ఇవే అన్నయ్య.
వీటినే కందులు అంటారు మీరు? బొబ్బర్లు అంటారేమో, బొబ్బర్లు అంటారు, ఇంకేదో పేరు ఉంటుందమ్మా, కలకాంగ్ అంటారు మీ భాషలో.
బొబ్బరాలు బొబ్బరాలే అంటాం. కళ్ళకాంగ కళ్ళకాంగ అంటాం. కొత్త మనకు
ఇగో చూడండి, ఇక్కడ ఉన్న వీళ్ళ జీడి మామిడి తోట మీద కూడా ఈ బొబ్బరి పాదులు ఎలా ఎక్కేసినాయో చూడండి, ఎక్కేసి కాసినాయి అన్నమాట. ఇవి పిట్టలు కూడా తినేస్తాయి కదమ్మా.
తినేస్తాయన్నయ్య.
అదిగో అక్కడ దాకా పై దాకా ఎక్కేసింది మొత్తానికి బొబ్బరి పాద అయితే ఈ చెట్టుకి. ఈ పప్పు చేను, ఈ పప్పు చేను ఆకులు ఎలా ఉన్నాయంటే ఇవి అన్నమాట. ఇలా ఉంటాయి ఆకులు అయితే. పూత అయితే ఇక్కడ వస్తూ ఉంది, ఇదిగోండి. కోలమ్మ, పచ్చి బొబ్బరి పప్పు బాగుంటుందా కూరకి? ఎండపెట్టి ఎండబెట్టుకున్నది బాగుంటుందా?
ఈ పచ్చిదే బాగుంటుంది అన్నయ్య.
పచ్చిదే నచ్చుతుందా మీకు? <laughs> ఉట్టిదే వండుకుంటారమ్మా, దేంట్లోనైనా కలిపి చేసుకుంటారా?
గుమ్మడ గుమ్మడికాయతో కలిపి మారి తింటామన్నయ్య.
గుమ్మడికాయతో కలిపి చేసుకుంటారా? ఓకే ఓకే అండి. వెనకాల మరో ఫ్యామిలీ అయితే పుల్లలు పట్టుకొస్తున్నారు. బాగున్నానండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి? <laughs> బాగానే ఉన్నారా?
కళ్ళకంగ ముద్ర తప్ప.
చూడండి, ఇదిగో చేలోకి వెళ్ళి చేలో పని కాసేపు చేసుకొని పుల్లలు కట్టుకొని ఇంటికి పట్టుకెళ్తున్నారండి.
ఇప్పుడు పోదు.
అంత దూరం ఆ బరువులు మోసుకుంటేనే సాయంత్రం పొయ్యి వెలుగుతుంది, కడుపు నిండుతుంది అన్నమాట. సో దానికోసం ఈ కష్టాలన్నీ తప్పదు. సో వీళ్ళిద్దరైతే మాత్రం ఇక్కడ చకచక పచ్చిపప్పుని ఒలిచేస్తున్నారు. సింగారమ్మ భలే కొట్టుకే డొప్ప పప్పు వేయడానికి, ఆకు డొప్ప చక్కగా చూడండి ఇదిగా.
పచ్చి పప్పుల్ని చూడగానే నోరూరుతున్న వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే సహజంగా కొండల్లో ఎలాంటి ఎరువులు లేకుండా అట్లా పుట్టి పెరిగినటువంటి పప్పులు అన్నమాట ఇది. సేంద్రియమైనటువంటి పంటలు. ఇలాంటి పంటలు తినడం అనేది మా గిరిజనుల యొక్క స్పెషాలిటీ.
ఈ పచ్చిపప్పులో పోషకాలు ఎక్కువే, రుచి కూడా ఎక్కువే. అందుకే కాబోలు ఈ పప్పుని పాడేరు చీకటి సంతలో చాలా ఎక్కువ ధరకే అమ్ముతూ ఉన్నారన్నమాట. ఆ సంతలో బేరసారాలు చూసి ఉండకపోతే గనక ఆ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూసేయండి ఆ వీడియో కూడా. సంత చాలా బాగుంటుంది.
Raman
Raman ga lokore kalakan kajo Insananske ada te uhi te magani. Rejal rejal sere hate mesti resa. Kala sakato pun ham te bai kaisa. Ewate wajate tu se se sakot ke ha arte.
Dadai uhan sa italta. Eh, kata bakar.
అబ్బా, చక్కగా ముత్యాల్లా కనబడతా ఉన్నాయి పచ్చిపప్పు అయితే మాత్రం. వీటిని చూస్తూ ఉంటే మంచిగా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
Ewe toli uhan sa ini. Maratoli esta ewe toli uhan
ఇలాంటి బొబ్బర్లు కాయలను అయితే మాత్రం మేము కుమ్మి దగ్గర కాల్చుకొని తినేవాళ్ళం. ఎంత రుచిగా ఉండేవంటే అబ్బా భలే ఉంటాయి పచ్చికాయలను కాల్చుకొని తింటే.
తెల్లగుంటాయని.
హాయ్, ఈ బొబ్బర్లు నల్లగా ఉన్నాయి.
నల్లగుంటాయి, తెల్లగుంటాయి అవి వేరే వేరే.
అవన్నీ ఒకే రకమా వేరు వేరా? వేరా? <laughs> చూస్తున్నారు కదా అండి, ఇక్కడ మధ్యలో ఇప్పుడు నల్లటి రంగు ఒకటి యాడ్ అయ్యిందన్నమాట. అయ్యో ఫ్రెండ్స్, మళ్ళీ నల్ల విత్తనాలు వచ్చినాయి <laughs> సింగారమ్మకైతే. ఈ బొట్టలు ఒలిసేవా?
అదే.
నల్ల విత్తనాలు ఇవి, నల్ల బొబ్బర్లు. సంతల దగ్గర నేను ఎవరది పాడేరు సంత దగ్గర చూశానమ్మా, ఇలాంటి పచ్చి పప్పుల్ని చాలా పప్పులు నమ్ముతా ఉన్నారు. మళ్ళీ చాలా రేట్లు చెప్తూ ఉన్నారు ఆ పచ్చిపప్పు. మళ్ళీ మనకు మంచి కూర అవుతుంది.
కూర అవుతుందని
వీటితో గుమ్మడికాయ కలిపి చేస్తారా?
గుమ్మడికాయ కలిపి మరి చేస్తామని బాగుంటుంది.
బాగుంటుంది అలాగైతే. చూస్తున్నారు కదా అండి, ఈ పచ్చి పప్పుతో అయితే గుమ్మడికాయ కలిపి చేస్తారట. ఇలా పచ్చిగా చూస్తుంటేనే తినాలనిపిస్తూ ఉంది నాకైతే మాత్రం. కానీ కమ్మగా వీటికి కాసింత ఉప్పు కారం కలిపి ఆ మసాలా ఘాటు ఏదైనా తగిలిస్తే మాత్రం ఇంకా వాటి రుచి అమోఘంగా ఉండొచ్చు నాకు తెలిసి అయితే.
Butuh sama ini.
ఇలా అడవుల్లోకి వచ్చి కట్టెలు సేకరించుకొని పట్టుకెళ్తారు అండి. <laughs> ఇది గిరిజనుల యొక్క జీవన విధానంలో ఇది ఒక భాగం అన్నమాట. అడవుల్లో నుంచి ఇలాగ పుల్లలు సేకరించుకోవటం, అటవీ ఫలాలు సేకరించుకుంటారు, అలాగే ఇలాంటి కట్టెలు కూడా సేకరించుకుంటారు. సో అండి మన కొమలమ్మ అయితే పటాపటమని లాగేస్తూ ఉన్నారు లోపల నుంచి కట్టెలు. ఏం కర్ర అది? అల్లికర్రలా ఉంది. అల్లికర్రే. ఓ పొడుగు తీగ దొరికింది. అదేం తీగ?
Aja penda. Ardi.
చిన్న గుమ్మడికాయ. ఇప్పుడు ఆ పప్పుతో పాటు కలిపి వండుతారమ్మ ఇది.
Hmm.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం కొమలమ్మ మంచి కూర చేయబోతూ ఉన్నారు. గుమ్మడికాయ. ఇంకా గింజలు కూడా ముదరలేదు కదా,
గింజ ముద్ర లేదు,
లేతగా ఉంది. సేమ్ ఎలా ఉందంటే కర్బూజకాయ ఎలా ఉంది. ఉంది. పప్పులు అయితే ఎక్కువగానే కోసావు, బాగానే ఉంటుంది అయితే చక్కగా. ఇదిగో పిల్ల వీళ్ళ వంట, వీళ్ళు వంట చేసుకునే ప్లేస్ అయితే మాత్రం చాలా ఇరుగ్గా ఉందండి. ఇదిగో ఆ ఇరుకులోకి మనం దూరేమంటే కొమలమ్మ దూరడానికి లేదు, కొమలమ్మ దూరితే మనం దూరడానికి లేదనమాట. ఇదైతే కొమలమ్మ వాళ్ళ ఇల్లు అండి. చాలా అంటే చాలా చిన్నగా అనిపిస్తుంది అన్నమాట, కింద కంటే ఉంటుంది. అలాగే చూడండి వాళ్ళు వేసుకున్న తలుపు చూడండి ఎంత ఉందో, కొమలమ్మ ఎంత ఉందో అంతే ఉంది. ఒక్క మనిషి మాత్రమే అటు ఇటు తిరగడానికి. ఇదిగో ఇటువైపు సంద అయితే మాత్రం వంట చేసుకోవటానికి ఇలాగా ఈ ప్లేస్ అయితే ఇలా. పొయ్యి మాత్రం భలే వెరైటీగా వేసుకున్నావులే, ఏదో మూడు గూబల పొయ్యిలా ఉంది అది.
మూడు బుగ్గలే పొయ్యిలో అన్నయ్య. ఎలాగంటే బేగన అవుతుంది కదా అని.
అదే ఓకే సరే అయిపోతాయిలే, కానీ ఎక్కువ పుల్లలు పట్టేస్తాయి కదా.
పనికి వెళ్ళే పనికి వెళ్ళేవారు అలాగంటే బేగన అవుతుంది. నీళ్ళు ఒక దగ్గర, కూర ఒక దగ్గర, అన్నం ఒక దగ్గర.
అవును, ఒకటి అయిన తర్వాత ఒకటి అవ్వాలంటే కష్టం.
కష్టం.
ఏం పనులకి వెళ్తున్నారు?
సలా పనికి అన్నయ్య, కాకర పనికి.
స్లాబా? స్లాబ్లు వేయడానికి కాంక్రీట్ పనులకి తీసుకెళ్తున్నారు మిమ్మల్ని. ఎంత ఇస్తున్నారు పొద్దుటి నుండి సాయంత్రం వరకు?
ఐదు వందలు ఇస్తున్నారులే.
ఏ టైంకి వెళ్తారు?
ఆరు గంటలకి వెళ్తాము.
పొద్దున్న ఆరు గంటలకి వెళ్ళిపోతారా?
Jesa kakahastanu bangare chigata baleni pondam jichi. Gadesta ansi madbuna. E hoki naki elansi. Hoki ma icha hini.
ఏ ఏ
Kado arlak ani. Ede rondi e uham che. Kursa ko takawa. Hmm. Palkans ke bihi gane. Chatai kurga sana. Ya tu ki ya tu ki nano kamara tuste. No le hinu ipoda ki gani itu ki.
ఉడికినాయా ముక్కలు?
Hmm.
మెత్తగానే కనిపిస్తున్నాయిలే.
Urki. Sustu ayo
ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలి? అలా దాంతో దంచేస్తారా?
దంచేసి
ఓడి అమ్మ, ఇది నిజంగా కొత్త వెరైటీగా అనిపిస్తా ఉంది. ఆ కర్ర ఇలా దంచుకోవడానికే పెట్టుకున్నారు. అదే అదేం కర్ర? ఎదురు కర్రేనా?
వెదురు కర్రే అండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వండుకుంటారన్నమాట. అందులో బొబ్బర పిక్కలన్నింటినీ సేకరించి ఈ విధంగా చేసుకోవటం అనేది చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది.
అలా చచ్చయ ఉదని తపలా.
ఇది ఒక కొత్త రకం కూర అని అనుకోవాలి నిజంగా. ఈ రకంగా అయితే ఇప్పటివరకు నేను చూడలేదు. ఆ బొబ్బర్లని సాధారణంగా మనం ఉడకబెట్టుకొని గుగ్గిళ్ళు వేసుకు తింటాము, లేకపోతే ఆ గారెలో బూరెలో ఏవో చేసి పెడుతూ ఉంటారు, తింటూ ఉంటాము. కానీ ఇలా మొదటిసారి అనమాట ఇలా కూరల్లో కలిపి తినటం అనేది. అబ్బా, చాలా మెత్తగా అయిపోయింది కదా.
ఉమ్.
అబ్బా బాగుంటుంది అయితే. సరే, ఇలా లేత గుమ్మడికాయ అయితేనే దీనికి బాగా సెట్ అవుతుంది అనుకుంటా, మంచిగా నలిగిపోయింది.
ఉమ్, సెట్ కా. ఉమ్.
కొమలమ్మ, ఇవి ఉన్నాయి కదా ఈ గిన్నెలు, ఈ గిన్నెలు వాడకూడదంట, మనం స్టీల్ గిన్నెల్లోనే వండుకోవాలట.
ఉమ్. ఉమ్. ఉహు. మరి ఏం చేస్తామన్నయ్య?
అదేలే, ఈసారి నుంచి గిన్నెలు కొనుక్కునేటప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా కూడా
ఉమ్.
స్టీల్ గిన్నెలే కొనుక్కోండి.
ఉమ్.
ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేసేసారండి. మోస్ట్లీ చాలా వరకు వీళ్ళు వండుకునే విధానం ఇలాగే ఉంటుంది. అవి వేసిన తర్వాత అప్పుడు నూనె పోస్తారనమాట. పోసి కాసేపు పొయ్యి మీద మగ్గ పెడతారు.
ఉమ్. ఎట్టమన్నయ్య?
ఆ ఇరుకు సందులోకి నేను వెళ్ళి వీడియో తీయాలంటే తీయలేను. ఏమేస్తున్నారు? సాల్ట్ వేస్తున్నారా? చూడండి, ఇది నిజంగా కొత్తగా అనిపిస్తానే ఉంది వంట విధానం అయితే మాత్రం. సంతకారమేనా కమలమ్మ?
సొంత సొంత కారం
వీళ్ళైతే మాత్రం పచ్చిమిర్చి అవి పండించట్లేదు, సంతకారాలే.
వండాటు. Enak.
Kamalamma, వీళ్ళు వెనకాల వైపు క్యారేజ్లు ఏయో ఉన్నాయి, ఏంటవి?
అవి వెదురు కొమ్మలు అన్నయ్య.
ఎదురు కొమ్మలా? పచ్చియేనా?
పచ్చి అవి పుల్ల చేసినాను అన్నయ్య.
ఏంటి పుల్ల చేసావా?
ఆ పుల్ల చేసి మరి అవి కందులు కల కలిపి మరి అవి పిండి కలిపి మరి కలికేసి తింటామని పుల్ల చేసినాను. ఇది కూడా బాగుంటుంది అన్నయ్య.
కాలుతుందేమో. ఇలా ఇలా
పుల్ల చేసినాను నిన్న దొరికింది అందుకే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఎదురు కొమ్ములు అన్నమాట. పుల్ల చేయడము అంటే అర్థం ఏమిటంటే ఇలాగ నీళ్ళల్లో నానబెట్టి ఉంచుతారు.
వేడి నీళ్ళు కాడ
ఎన్ని రోజులు ఉంచుతారు ఇలాగా?
రాత్రి వండి కొంతమంది అన్నయ్య.
రాత్రి వండుకుంటారు. ఒక పూటంతా, ఒక రోజంతా ఉంచుతారు ఇలా కదా. ఒక రోజు ఉంచిన తర్వాత అవి కొంచెం పులిసినట్టుగా అవుతాయి అన్నమాట. అప్పుడు రుచిగా అనిపిస్తాయి వండుకు తినడానికి. అయిపోయిందా కూర?
అవ్వలేదన్నయ్య, ఈ లింబకాయలు మార్గాలి కదా.
ఆహా, నిమ్మకాయ వేసి మళ్ళీ మరగవించాలా? అబ్బో, నిమ్మకాయ పిండుకుంటున్నారండి. పులుపుకైతే మాత్రం నిమ్మకాయ పిండిన తర్వాత మళ్ళీ కాసేపు పొయ్యి మీద మరిగిస్తారట. మసాలాలు కానీ అలాంటివి ఏమీ లేవు. ఉప్పు, కారం, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నూనె, అంతే.
అంతే మేమంతా అలాగే వేసుకుంటాం.
అలాగే వండుకుంటారా? పులిపేసిన తర్వాత మరి కాసేపు మగ్గించాలంట అండి. సో మళ్ళీ పొయ్యి మీద పెట్టారు.
మీ ఒక పడ మట్టం కానీ పడ్డా అనేకి అన్ను.
Kai vina ve jala ate her ki. Ne takwa du jai.
పచ్చి కందులతో చేసుకున్న కూర
Va si chala ka tem na jai na.
బాగుందా సింగరమ్మ?
Sarahana.
బాగున్నదా లేదా?
Ena abayan. Kanda picha atin picha na isen. Wakha.
Komalamma, ఈ కూరకు పేరేటి ఇంతకీ?
Hmm.
ఈ కూర పేరు
కూర కూర కలకాంగ అక్కడ
Kalakanga.
కలకాంగ. మీ భాషలో
Hmm.
కలకాంగ
కలకాంగ అంటారు, కలకందుల కూర.
Ha. Hmm, kalakandulu kura. Mal kata si.
కలకాంగ కూర.
Eh na dul dul ka hanaka. Eh na dul dul ka. Ha? Konja? Asa ta atarisi.
Singaramma మోసుకుంటది ఈ కూర అయితే. మరి నువ్వు తినవా అన్నం?
Tinanu ane.
పెట్ట.
Tak.
ఇదిగో ఈ కూరేమో ఇంకో ఇంటికండి, ఆ కూరేమో సింగారక్కకి వేశారు కదా, ఇది ఈ కూరేమో ఇంకో ఇంటికి అనమాట.
<laughs> Mele. Da. Re atai manggoke ni.
అలా పంచుకుంటున్నారు చక్కగా, ఇలా పంచుకొని తింటూ ఉంటారు అన్నమాట.
<laughs> Manggoke re atai manggoke namu.
ఉన్నది కాసింతే అయినా ఇలా ఇరుగు పొరుగు వారితో ఆప్యాయంగా పంచుకుంటే చాలా బావుంటుంది కదా అండి. అడవుల మధ్య జీవనం, సౌకర్యాల లేమి, అయినా పేరాస లేని బ్రతుకులు, పట్టణవాసులకు దొరకని అద్భుతమైన అడవి ఆహారం. అసలు మనల్ని ఆ దేవుడు ఇలాగే బ్రతకమని పుట్టించాడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారైతే. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఈ వారం వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేసి నాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you, thank you so much.